హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ శ్రీలహరి అండి. ఈరోజు నేను అరటికాయ పచ్చి పులుసు చేద్దాం అనుకున్నానండి. రెండు అరటికాయలు తీసుకున్నానండి. ఇదిగోండి, నాలుగు పచ్చిమిరపకాయలు చక్కగా కొంచెం ఆయిల్ వేసి వేయించుకొచ్చాను. చింతపండు తీసుకొచ్చాను, పసుపు, ఉల్లిపాయలు మరిన్ని, గల్లుప్పు. మనం ఫస్ట్గా చింతపండు కొంచెం నానేసుకుందాం. కొత్త చింతపండు కదండి, చక్కగా తెల్లగా ఎర్రగా బాగుంది. ఇంతవరకు మనం వాటర్లో వేసేసుకుందాం అంతే. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మనం ముక్కలు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అప్పుడు మన పచ్చిపులుసు స్టార్ట్ చేస్తాం. ఇది కూడా చక్కగా ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోస్తున్నానండి. ఈ కత్తిపీటకి ఏమైందో మొన్న కొబ్బరి పుల్లలు చేసిన దగ్గర నుంచి రిష్టు అస్సలు లేకట్లా కత్తిపీట. రిషి అన్నయ్య సెలవుల గురించి వచ్చేసావే నిన్న. ఇదిగో అమ్మ చక్కగా నీకు ఇష్టంగా నాన్న పచ్చి పులుసు, సరే అరటిపండు పచ్చి పులుసు చేద్దామని ప్రిపేర్ చేసా. కొంచెం దోసకాయ చట్నీ ఉంది, మమ్మీ అది కూర చేస్తుంది మమ్మీ. ములక్కాయను దోసకాయ పుల్ల పుల్ల భలే ఉంది ములక్కాయ దోసకాయ కూర ఈరోజు. కాకపోతే మమ్మీ చేస్తుంది కానీ నేను చేస్తే వీడియో పెట్టేదాన్ని. నేను దోసకాయ చట్నీ చేసా కానీ ఇంకా వీడియో కలపలా, కలపాలి, కలిపి పెట్టాలి. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ మొత్తం మొత్తం వీడియో మొత్తం చూడండి, నాకు లైక్స్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చక్కగా తీసుకున్నా, చేతిలోకి కాల్చని వేసేసి సారీ మగ్గిన తర్వాత ఇక ఉప్పు వేసి ఈ విధంగా పిసకాలండి మెత్తగా. ఎంత గట్టిగా పిసికేసుకుంటే మెత్తగా, ఎంత గుజ్జులా చేస్తే చక్కగా పచ్చి పులుసు అంత పప్పుగా కారం కారంగా ఉంటాయండి. నేను ఎండాకాలం కదండి, కారం ఎక్కువ వద్దని చెప్పి కొంచెంగా నాలుగు కాయలు వేసానండి. చక్కగా రెండు అరటిపళ్ళు వేసి పిసుకుతా బాగుంటుందని చెప్పి తీసుకొచ్చేస్తున్నానండి. ఇట్లా మెత్తగా పిసకండి. కల్లుప్పు కదండి, చేతులు సున్నితంగా ఉంటానా అంటే సున్నితం అంటే సుఖపడి సున్నితం కాదండి, చేతులు కొంచెం ఇదే దానివల్ల నొప్పులు పడుతున్నాయండి. నర్సరీ పని చేస్తాం కదండి. ఇదిగోండి ఈ విధంగా పిసికేసాం కదండి. ఇప్పుడు ఏంటంటే అరటిపండు తీసుకోవాలి. ఇదిగోండి ఇలా తొక్కలు తీసే చక్కటికాయని దీన్ని కూడా ఇందులో ఈ విధంగా ఇట్లా పిసికేయాలండి. ఇట్లా మా అమ్మగారు ఎక్కువ చేస్తారండి ఇట్లా. సాయంత్రం పూట అవకాశం ఉంటే కొంచెం వడియాలు కానీ గొట్టాలు కానీ ఏమైనా ఉంటే అట్లాంటివి ఉంటే వేసుకుంటే బాగుంటుంది. ఇలా పిసికేసాంగా ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసేద్దాం. ముందుగానే చింతపండు పిసికేసుకుని రెడీగా ఉంచుకున్నానండి. ఈ అరటికాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు మెత్తగా చితికిపోవాలండి మొత్తంగా. మనం ఉగాది పచ్చడప్పుడు చేసుకుంటాం చూడండి, ఉగాది పండగప్పుడు పచ్చడి చట్నీ, ఉగాది పులుసు అట్లా ఉండాలండి. ఇది ఈ అరటిపండు పిసితే ఇలా మొత్తం సెట్ అయిపోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు పోసుకుందాం. ఇష్టం ఉన్నవాళ్ళు పందారు వేసుకుంటారండి, లేదా కొంతమంది బెల్లం వేసుకుంటారండి. ఈ మా ఇంట్లో సగం మంది బెల్లం వేసుకుంటారంటే సగం మంది వేసుకోరండి. కాకపోతే కొంచెం మీడియంగా వేసేస్తాను నేను. కొంచెం పండగ చక్కగా అరటికాయ పచ్చి పులుసు ఇలా రెండు అరటికాయలు, నాలుగు పచ్చిమిరకాయలు, కొద్ది చింతపండు, రెండు ఉల్లిపాయలు, కొంచెం ఇది ఉప్పు చూద్దాం ఇప్పుడు మనం.
పొన్నమ్మ పొన్నమ్మ పొన్నమ్మ, మూడోసారి ఒకటే, మూడోసారి.
సూపర్ సూపర్గా ఉందిరా చిన్ని. సర్లే నేను తెచ్చు. ఇది కూడా చక్కగా నేను ఈ విధంగా రెండు అరటిపళ్ళు వేసి చక్క పచ్చి పులుసు చేశానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. Please subscribe.